పట్టా భూములపై ఎన్నేళ్ళీ నిషేధం, విక్రయించుకోలేని దుస్థితి.
రమేష్ కొంతమంది ఊరి వాళ్లను జమ చేసుకుంటాడు.
రెవెన్యూ సదస్సులో 12,000 దరఖాస్తులు. కొత్త చట్టంలో మార్పులు వస్తున్న ఆశతో రైతులు.
వాళ్లతో ఇలా అంటాడు. ఎటువంటి పరిస్థితుల్లోనూ
ముఖ్యంగా రైతులకు సంబంధించి రాష్ట్రంలో నిషేధిత జాబితాలో అకారణంగా నమోదైన పట్టా భూముల తొలగింపు సమస్య ఏళ్లు గడుస్తున్నా తీరడం లేదు.
మన రమేష్ని నిద్రపోయిన తర్వాత మనమే ఆ పైప్ ట్రైన్ని లేపాలి.
నిషేధిత జాబితాలో ఉండటంతో క్రయం, విక్రయం, తనఖా తదితర అవసరాలకు భూమి వినియోగించడం లేదని రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పుడైతే సర్పంచ్ గారు? మంచి మంచి ఉద్యోగాలు ఇప్పిస్తాను.
ప్రభుత్వం పంపిణీ చేసిన లేదా భూ సేకరణతో కొంత ప్రభుత్వం తీసుకోవడం, అటవీ, దేవాదాయ, వక్స్ తదితర భూములకు సరిహద్దుగా పట్టా భూములు ఉన్న కేసులో ఆ విస్తీర్ణాన్ని నిషేధిత జాబితాలో చేర్చాల్సి ఉంటుంది.
ఆ మాట విని వాళ్ళందరూ కూడా రమేష్తో చేతులు కలుపుతారు. రాత్రి అయిన తర్వాత రమేష్ ఇంకా వాళ్ళందరూ కలిసి ట్రైన్లోకి పెట్రోల్ తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత రమేష్,
కానీ సహేతుక కారణం లేని ఏదీ లేకుండానే రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది రైతుల భూములను నిషేధ జాబితాలో చేర్చారు.
అందరూ పైప్ ట్రైన్ పైప్ ట్రైన్ అంటున్నారు కదా, పనికి ఇదంతా చేస్తాను. కానీ ఎప్పుడైతే రమేష్ వాళ్ళందరూ పైప్ ట్రైన్ కి నిప్పంటించే ప్రయత్నం చేస్తారో అప్పుడు ట్రైన్లోని కొన్ని పైపులు మ్యాజిక్ తో బయటికి వచ్చి వాళ్ళను కొట్టడం మొదలు పెడతాయి.
ఇటీవల నిర్వహించిన రెవెన్యూ సదస్సులో 12,000 మంది తమ భూములను తమ జాబితా నుంచి తొలగించాలని దరఖాస్తు పెట్టుకున్నారు. జాబితాను ఉన్నతీకరించేది ఎప్పుడో? భారత స్టాంపులు రిజిస్ట్రేషన్ల చట్టం 1908 కింద అమలు చేయాల్సిన నిషేధ జాబితాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం లేదు.
అరే, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇది ఎలా సాధ్యం?
ఉమ్మడి రాష్ట్రంలో చివరిసారిగా ఉన్నతీకరించినప్పుడు తెలంగాణలో 1.90 కోట్ల ఎకరాల నిషేధిత జాబితాలో ఉన్నాయి.
ఇది సాధ్యం కాదు కదా. ఆ తర్వాత ఆ పైప్ ట్రైన్ చైన్ ని తయారు చేసి వాళ్ళని బంధిస్తుంది.
2015లో హైకోర్టు అప్డేట్ చేయాలని ఆదేశించిన పూర్తి స్థాయిలో జరగలేదు.
మరుసటి రోజు ఉదయం సంజయ్ ఇంకా సర్పంచ్ ట్రైన్లోకి వస్తారు.
2017లో భూ దసరాల ప్రక్షాళన సందర్భంగా అమలు కాలేదు.
రమేష్ ని బందీగా ఉండటం చూస్తారు.
ప్రస్తుతం భూభారతి కొత్త రెవెన్యూ చట్టం వచ్చిన పాత జాబితాలో కొనసాగిస్తుండటంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు.
ఏంటిది? మీరెవరు ఇక్కడ ఏం చేస్తున్నారు? నాకు అర్థమైంది సర్పంచ్ గారు, నా చేతిలో పెట్రోల్ ఉంది.
ఎట్టి పరిస్థితుల్లో రైతులకు సంబంధించి న్యాయం చేయాలి.
ఖచ్చితంగా వీళ్ళు ఈ ట్రైన్ కాల్ చేయడానికి ప్రయత్నం చేశారు.
అసైన్డ్ భూములు, షెడ్యూల్ ప్రాంతాలను భూములు బదలాయింపు, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులు బదిలీ చేసిన పక్షంలో వక్స్, దేవాదాయ శాఖ ఆస్తులు, సీలింగ్ చట్టాల కింద మిగులు భూములు, సీలింగ్ చట్టం కింద కలెక్టర్ అనుమతి ప్రకటనతో జప్తు చేసిన ఆస్తులు, ఇవన్నీ కూడా మనకి నిషేధిత జాబితాలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట.
అప్పుడు సర్పంచ్ రమేష్ ని ఇలా అడుగుతాడు. ఇదంతా నిజమేనా రమేష్? లేదు లేదు, ఇదంతా నిజం కాదు. నేను ఈ ట్రైన్ని చూడడానికి వచ్చాను. ఎప్పుడైతే రమేష్ అబద్ధం చెప్తాడో అప్పుడు ఒక పైప్ వచ్చి తన తల మీద పడుతుంది.
అవి కాకుండా మిగిలినవి కూడా నిషేధ జాబితాలో పెట్టడంతో రైతులందరూ కూడా తీవ్ర అవస్థలు అయితే పడుతున్నారు తెలంగాణలోని.
అది నిజం కాదు, లేకపోతే పైప్ ట్రైన్ ఎప్పటికీ చేయదు.
సో వెంటనే ఇవన్నీ మార్చాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
సరే సర్పంచ్ గారు.